చిత్తూరు జిల్లా పుంగనూరులో టెన్షన్ వాతావరణం నెలకొంది. పుంగనూరులో రాజంపేట mp mithun reddy YCP నాయకులతో సమావేశం కానున్నారు. ఈ నేపథ్యంలో mithun reddy పర్యటనను టీడీపీ శ్రేణులు అడ్డుకున్నారన్న ప్రచారంతో భారీగా పోలీసులు మోహరించారు. మున్సిపల్ కార్యాలయంలో వైసీపీ నాయకులతో సమావేశమయ్యేందుకు mp mithun reddy సిద్ధమయ్యారు. దీంతో మున్సిపల్ కార్యాలయాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. కార్యాలయంలోకి కౌన్సిలర్లు తప్ప ఎవరిని అనుమతించడం లేదు. దీంతో వైసీపీ కార్యకర్తలకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మరోవైపు టీడీపీ జనసేన శ్రేణులు సైతం అక్కడికి చేరుకోవడంతో ఉద్రిక్తత ఏర్పడింది.
ఒకటే ఒకటే సార్, మూడు దస్తగిరి మనకి. ఒకటే ఒకటే సార్, మూడు దస్తగిరి మనకి.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రసాద్ ఫోన్ ద్వారా అందిస్తారు. ప్రసాద్, చెప్పండి.
Thank you Bhargavi. Rajampet parliament సభ్యులు mithun reddy సోమవారం మధ్యాహ్నం పుంగనూరులోని మున్సిపల్ కార్యాలయంలో తమ పార్టీకి చెందిన కౌన్సిలర్ తో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే mithun reddy పుంగనూరుకు వస్తున్నారన్న విషయం తెలుసుకున్న వైసీపీ శ్రేణులు punganur మున్సిపల్ కార్యాలయానికి భారీగా తరలివచ్చారు. అదే సమయంలో టీడీపీ జనసేన పార్టీ నాయకులు కూడా అక్కడికి తరలి రావడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది. దీనిని గుర్తించిన పోలీసులు భారీగా మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని మున్సిపల్ కార్యాలయాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. మున్సిపల్ కార్యాలయంలోకి కేవలం ఉద్యోగులు, మున్సిపల్ కౌన్సిలర్లు తప్ప ఇతర నాయకులను ఎవరిని లోపలికి అనుమతించడం లేదు. అయితే తమను కూడా లోపలికి అనుమతించాలంటూ వైసీపీకి చెందిన ముఖ్య నాయకులందరూ పోలీసులతో వాగ్వాదాన్ని దిగారు. ఒక దశలో పోలీసులు లాఠీ చార్జ్ చేసే పరిస్థితి నెలకొనింది. అక్కడ punganur మున్సిపల్ చైర్మన్ అలీం బాషాతో పాటు 12 మంది కౌన్సిలర్లు గత 1.5 నెలల ముందు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా బాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అయితే వారందరూ తెలుగుదేశం పార్టీలో తమను సరిగా స్వాగతించలేదని, తమకు సరైన గుర్తింపు ఇవ్వలేదని తిరిగి వారు సొంత గూటికి వైసీపీకి తిరిగి వచ్చేశారు. ఇదే నేపథ్యంలో వారందరితో సమావేశం నిర్వహించడానికి mithun reddy ఈ రోజు సమావేశం ఏర్పాటు చేశారు.
ఏం జరిగింది, మీరు ఎందుకు టీడీపీకి వెళ్లాల్సిన కారణం ఏముంది, అదే సమయంలో మీకు ప్రలోభాలకు లోనయ్యారా, ఈ విషయాలన్నీ మాట్లాడుకోవడానికి mithun reddy అయితే పుంగనూరుకు విచ్చేశారు. ఆయనకు స్వాగతం పలికేందుకు కూడా భారీగా వైసీపీ శ్రేణులు మున్సిపల్ కార్యాలయానికి తరలి వచ్చారు. అయితే సమావేశం అనంతరం ఆయన మీడియాతో కొద్దిసేపు మాట్లాడాడు. ఏదైతే తన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తాను ఆ పుంగనూరును తమ తల్లిగా భావించి అభివృద్ధి చేస్తున్నాము, అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత punganur నియోజకవర్గాన్ని పూర్తిగా విస్మరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. ముఖ్యంగా వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు ఎలక్ట్రిక్ బస్సులు తయారు చేసే ఆ కంపెనీని తాము పుంగనూరులో నెలకొల్పేదానికి అన్ని చర్యలు తీసుకున్నామని, అయితే టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టు నిలిపే అవకాశాలు చూస్తున్నారని, అయితే దీనిని కొనసాగించాలని, ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందుతుందని mithun reddy అయితే చెప్పడం జరిగింది. Bhargavi.
Right, thank you Prasad.